మేము ఈ ప్రాంతానికి 1959లో వచ్చాం వ్యవసాయ నిమిత్తం. ఇక్కడ కొత్తగా తుంగభద్ర నది నీళ్లు వస్తున్నాయి, ఈ ఏరియా వ్యవసాయానికి అనుకూలంగా ఉంటుందనే పరిస్థితులు ప్రచారంలో ఉంటే దాని ఆధారంగా ఇక్కడికి వచ్చి భూములు కొనుక్కుని వ్యవసాయం మొదలుపెట్టాం. వ్యవసాయం చేస్తున్న సమయంలో పిల్లలు అప్పటికే వయసు వచ్చింది, చదువు వయసు. ఇక్కడ చదువుకునే సదుపాయాలు ఎక్కడా కనపడలేదు, చుట్టుపక్కల ఎక్కడ చూసినా కనపడలేదు. ఇంకప్పుడు కర్నూలు, మాకు తెలిసిన మా సొంత ప్రదేశాలైన విజయవాడ, అట్లా హైదరాబాదు, ఎవరికి దగ్గర బంధువులు ఉన్న చోటకి ఆ ఏరియా కల్లా పిల్లల్ని పంపి అక్కడ చదువులు చెప్పించడం మొదలుపెట్టాం. అది చాలా కష్టమైన పని అయిపోయింది. ఎందుకంటే పిల్లల్ని సరైనటువంటి పద్ధతిలో పోషణ, సూపర్విజను ఇవన్నీ లేకుండా పిల్లలకి మేము దూరంగా ఉంటాం, ఇది భరించలేకపోయాం. తర్వాత ఏం చేద్దామని చెప్పి ఒకరోజు గ్రామంలో ప్రజలంతా కలిసి ఒక జనరల్ బాడీ మీటింగ్ చేశాం. ఆ మీటింగ్లో ఒక సంస్థని స్థాపిద్దాం ఇక్కడ విద్యాలయాన్ని, దాంట్లో మనం ఎఫర్ట్తో స్టార్ట్ చేద్దాం, పిల్లలు మన పిల్లలతో పాటు స్థానిక పిల్లలు అందరూ కూడా ప్రయోజనం పొందుతారు, దానివల్ల ఉభయ కుశలో పరి అన్నట్టు మన పిల్లలు, స్థానికంగా ఉన్న పిల్లలు అందరూ కూడా విద్యాబుద్ధులతో సక్రమంగా ఎదుగుతారు అనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. దానికి గ్రామ గ్రామాన వెళ్ళి కొంత ఫండ్ వసూలు చేశాం. ఆ ఫండ్తో అడవికి వెళ్ళి బొంగులు, తాటాకు ఇవన్నీ తయారు చేసి తీసుకొచ్చి షెడ్లు నిర్మాణం స్టార్ట్ చేశాం. షెడ్లు, పెద్ద పెద్ద షెడ్లు ఒక 3 షెడ్లు వేసాం. తీసుకుని ఆ పేరెంట్స్ని కన్విన్స్ చేసి స్టార్టింగ్లో 120 మంది పిల్లల్ని సమీకరణ చేసి స్కూల్లో చేర్పించాం. దానికి తగినటువంటి స్టాఫ్ను కూడా అపాయింట్ చేశాం సొంతంగానే. అప్పటికి ప్రభుత్వ సహకారం కానీ సానుభూతి కానీ ఏమీ లేదు. ఆ పరిస్థితుల తర్వాత స్కూల్ రికగ్నిషన్ ఒక సమస్య అయింది. ఆ స్కూల్ రికగ్నిషన్ కోసం అప్లికేషన్ పెట్టి హైదరాబాద్ తిరుగుతున్నాం. ఆ సందర్భంలో అప్పుడున్నటువంటి విద్యామంత్రి సెక్యూరిటీ డిపాజిట్ లేకుండా రికగ్నిషన్ ఇవ్వమని తిరస్కరించారు. ఆ తర్వాత పివి నరసింహ గారు విద్యామంత్రి అయ్యారు. ఆ 1-2 రోజుల్లోనే విద్యామంత్రి అయిన తర్వాత ఆయన దగ్గరికి అప్రోచ్ అయ్యాం మా ఫైల్ తీసుకు.
సంవత్సరం సార్?
Year sir, year ఎప్పుడు?
ఇయర్ 68, 69, 68, 69 approach అయితే ఆయన వెంటనే రికగ్నిషన్ శాంక్షన్ చేశారు. ఆ రికగ్నిషన్ ద్వారా ఆ పిల్లల తర్వాత విద్యా సంవత్సరంలో పరీక్షలకు రాయటం, పరీక్షలకు వెళ్ళటం, స్కూలు ప్రభుత్వం ద్వారా స్కూలు గుర్తింపు రావటం, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. ఇక క్రమానుగతంగా ప్రతి సంవత్సరం అలాగే పరీక్షలు జరుగుతూ వస్తున్నాయి. ఇంతలోకి 1976-77 ప్రాంతంలో ప్రభుత్వం గ్రాంట్ ఇన్ ఎయిడ్కి అప్లై చేసాం. అప్పుడు శాంక్షన్ అయింది. ఆ తర్వాత పోస్టులన్నీ కూడా గవర్నమెంట్ ఎయిడెడ్ పోస్టులే వచ్చినాయి. అందరికీ కూడా ఎయిడ్ ఇచ్చారు. దాంతో కమిటీ యొక్క పరిస్థితి తేలికయింది. అక్కడి నుంచి ప్రతి సంవత్సరం విద్యా టీచర్లందరికీ కూడా ప్రభుత్వమే గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇవ్వటం, దాంతో మా బాధ్యత ఫైనాన్షియల్గా చాలా తగ్గిపోవటం, సుఖంగా నడిపాం. మళ్ళా 1988 సంవత్సరంలో రికగ్నిషన్ బ్యాన్ చేసి ఎయిడెడ్ స్కూల్స్ అన్నింటినీ బ్యాన్ చేసి ఎయిడ్ విత్డ్రా చేశారు. ఇక మా కష్టాలు మళ్ళీ మొదలైనవి. రిటైర్ అయిపోయిన టీచర్ కల్లా మళ్ళీ కొత్త పోస్ట్ వేసుకోవటం, ఆయన జీతాలు మేమే భరించడం, ఇట్లా జరుపుకుంటూ ఇప్పటి వరకు ఇప్పుడు 13 మంది టీచర్లు మేము భరిస్తూ వాళ్ళని స్కూల్లో అపాయింట్ చేసుకుని జీతాలు కొంచెం తక్కువైనా వాళ్ళని పోషిస్తూ విద్య పిల్లలకి విద్య నేర్పించడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితి. వెళ్ళటం జరిగింది ఎయిడ్ కోసం. Supreme court contempt of court ఇచ్చింది. దాని ప్రభావంతో స్టేట్ గవర్నమెంట్ కొంచెం బెండ్ అయ్యి ఎయిడ్ ఇవ్వడానికి ఇప్పుడు లెక్కలు తయారు చేస్తుంది. బహుశా వచ్చే నెలలోనూ పై నెలలోనూ ఎయిడ్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆశాజనకంగా ఉన్నాయి పరిస్థితి.